చెప్పండి మేడం, ఇది హైదరాబాద్ మెట్రో రైల్ టికెట్స్ పెంచారు.
చ ఇదైతే మాకు కొంచెం ఇబ్బందే.
ఉమ్,
ఇలా ఒకేసారి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెంచారు, మళ్ళీ ఈ సంవత్సరం పెంచారు. డైలీ ట్రావెల్ చేసే వాళ్ళకి ఇంత ఒకేసారి పెంచడం అనేది కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఈజీ యాక్సెస్గా ఉంటుందని చెప్పేసి అందరూ బస్ నుంచి మెట్రో ఆప్ట్ చేసుకున్నారు. అంటే డిస్టెన్స్ కూడా తగ్గుతుంది, సేఫ్టీ గురించి ఆ, అనేది ఈ మెట్రోని చూస్ చేసుకున్నాము.
అవును
బట్ ఇప్పుడు మళ్ళీ ఆలోచించుకోవాల్సి వస్తుంది. మనకి ట్రైన్ కెపాసిటీస్, I mean ఏమంటారంటే ఎక్కువ ట్రైన్స్ అంటే ట్రైన్కి ట్రైన్కి మధ్య గ్యాప్ అనేది అంటే three minutes to five minutes ఉంది, three minutes to five minutes ఉంది.
madam, five minutes to madam
ఒక్కొక్కసారి పీక్ అవర్స్లో మాత్రం ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా ఉంటుంది.
madam
దాన్ని మనం టూ టు త్రీ మినిట్స్కి తగ్గించగలిగితే ఇంకా కొంచెం బెటర్.
madam
అంటే ఓన్లీ పీక్ అవర్స్ నేను చెప్తున్నది.
okay okay అంటే టైమింగ్స్ ఇంకా జల్దీ ఉండాలి metro, one minute one minute కు టూ మినిట్స్ కు ఉండాలి అంటున్నారు.
ఆ, అంటే వన్ టు టూ మినిట్స్కి ఒకటి ఉంటే ఎక్కువ రోజులు అంటే nine to ten thirty వరకు, లేదా ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ టు సెవెన్ వరకు, ఇలా వన్ టు టూ మినిట్స్ గ్యాప్లో ఉంచితే బెనిఫిట్ అవుతుంది.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే madam, ఉమ్, ఇప్పుడు ఉమ్, అదే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ కి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో చార్జ్ చేస్తున్నాను.
అవును, అది చాలా ఎక్కువ ఉంది.
ఆ, మీరు ఇప్పుడు డైలీ ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తారు మేడం మెట్రోలో?
నేను తార్నాక నుంచి పంజాగుట్ట వరకు వస్తాను.
Okay, Tarnaka to Panjagutta daily travel చేస్తారు మేడం.
Panjagutta డైలీ ట్రావెల్ చేస్తాను.
మిడిల్ క్లాస్ లో ఒక మాట ఏం చెప్తారు మేడం మరి మెట్రో అధికారులకు?
ఇది ఇది తగ్గించాలనే మేము కోరుకుంటాము ఆల్మోస్ట్.
ఓకే మేడం.
అది మాకు చాలా బెనిఫిట్ అవుతుంది కూడా. అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు, కానీ ఇలా రెగ్యులర్గా డైలీ డైలీ అంటే మాకు ఇది ఇబ్బంది, ఎక్స్పెన్సెస్ పరంగా కూడా.
ఆ, అదే మీరు ఇప్పుడు డైలీ అంటే మీకు చాలా.
ప్లస్ టైమింగ్స్ కూడా మాకు కొంచెం ఈ ట్రైన్ ఫ్రీక్వెన్సీ పెంచితే బాగుందని మేము కోరుకుంటున్నాము. ప్లస్ శంషాబాద్ వరకు లైన్ ఎప్పుడు వస్తుందా అని మేము ఎదురు చూస్తున్నాం.